రాగి సంకటి రాగి రొట్టెలు ప్రిపేర్ చేసుకోవడానికి అలాగే తినడానికి అంతగా లైక్ చేయని వాళ్ళు ఈ విధంగా రాగులతో బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దోశలు అయితే క్రిస్పీగా హోటల్ స్టైల్లో చాలా బాగా వస్తాయండి, టేస్టీగా. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానము, ఓవర్ నైట్ నానబెట్టేసాను నేనైతే. ఇక్కడ మూడు కప్పుల రాగులు తీసుకుంటే ఒక కప్పు బియ్యము, ఒక కప్పు మినపప్పు తీసుకొని అరకప్పు పచ్చిశనగపప్పు, రెండు టీ స్పూన్ల మెంతులు వేసేసుకొని నీట్గా వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టేసుకున్నాను నేనైతే. ఇక్కడ రాగులు కొద్దిగా ఎక్కువ నానాలన్నట్టు మనం పిండి రుబ్బుకునే ముందు ఒక కప్పు మరమరాలు కానీ అటుకులు కానీ లేదంటే ఉడికించిన అన్నం కానీ వేసుకొని పిండి రుబ్బుకున్నామంటే దోశలు అనేవి బాగా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా మిక్సీకి కానీ గ్రైండర్కి కానీ పిండిని అయితే వీలైనంత మెత్తగా రుద్దుకోవాలి. నేనైతే మిక్సీకే రుద్దేసుకున్నానండి. మొత్తం పిండిని ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని దీన్ని గరిటతో కానీ చేత్తో కానీ ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని క్లోజ్ చేసుకొని నాలుగు నుంచి ఐదు గంటల సేపు పులియడానికి పెడితే సరిపోతుంది. మరీ ఎక్కువ పులిసినా కూడా మనము ఎక్కువ రోజులు స్టోర్ చేసుకున్నా కూడా దోశలంతా టేస్ట్ బాగోవు. నేనైతే ఇక్కడ నాలుగు గంటల సేపు పులియడానికి పెట్టానండి. పర్ఫెక్ట్గా పులిసింది. దీన్ని ఇంకొకసారి గంటతో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఈవెన్గా బాగా మిక్స్ చేసుకొని నేనైతే బ్యాటర్ని కొద్దిగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఒక స్టీల్ డబ్బాలో అయితే వేసేసుకుంటున్నాను. ఈ విధంగా కావలసినంత బ్యాటర్ పెట్టేసుకొని మిగతా బ్యాటర్ మొత్తాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసం తీసుకున్న బ్యాటర్లో టేస్ట్కి సరిపడా సాల్టు, అర టీ స్పూన్ పంచదార వేసుకున్నామంటే దోశలు అనేవి క్రిస్పీగా అలాగే మంచి కలర్తో టేస్టీగా వస్తాయి మనకి హోటల్ స్టైల్లో. బియ్యంతో ప్రిపేర్ చేసుకున్న దోశలు అయితే మంచి కలర్తో వస్తాయండి. ఈ టిప్ అయితే పాటించండి. దోశలు ప్రిపేర్ చేసుకునే ముందు బ్యాటర్లో ఒక టీ స్పూన్ కానీ అర టీ స్పూన్ కానీ మనం తీసుకున్న బ్యాటర్కి తగ్గంత షుగర్ కనుక వేసుకున్నామంటే దోశలు అనేవి పర్ఫెక్ట్ కలర్తో టేస్టీగా చాలా బాగా వస్తాయి. బాగా మిక్స్ చేసుకొని పొయ్యి మీద పెనం పెట్టేసుకొని పెనం హీట్ అయిన తర్వాత గరిట బ్యాటర్ వేసేసుకొని దోశని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని అయితే కాల్చుకోవాలండి.
మీకు క్రిస్పీగా కావాలనుకుంటే ఒకే సైడ్ కాల్చుకోవాలి. నేనైతే ఇది క్రిస్పీగా ప్రిపేర్ చేస్తున్నానండి. ఒకే సైడ్ కాల్చి చాలా బాగా వస్తాయండి. చూడండి, రాగులతో ప్రిపేర్ చేసిన దోశలైనా పర్లేదు, ఎంత బాగా వచ్చిందో కలర్ అయితే, టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీస్ వచ్చేసి రాగులతో ప్రిపేర్ చేసుకున్నవి, జొన్నలతో ప్రిపేర్ చేసుకున్నవి వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి, షుగర్ పేషెంట్స్, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి, అలాగే కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చాలా మంచిగా పనిచేస్తాయండి. వారంలో రెండు మూడు సార్లు కనుక ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే చాలా మటుకి హెల్తీగా ఉంటారు. ఇదైతే టూ సైడ్ కాలుస్తున్నాను, సాఫ్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను. ఈ దోశ వచ్చేసి మీకు చూపించడానికి నేను ఇక్కడ రెండు రకాలుగా అయితే ప్రిపేర్ చేశాను. మనం నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కర్రీస్తో కానీ సాంబార్తో కూడా సర్వ్ చేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. నేను చాలా రకాల హెల్దీ రెసిపీస్ అయితే అప్లోడ్ చేశాను, మిల్లెట్స్తో కూడా ప్రిపేర్ చేసి. ఇంట్రెస్ట్ ఉంటే మా ఛానల్కి విజిట్ ఇచ్చి చూడండి. చూడండి ఎంత బాగున్నాయో. ఒకటి సాఫ్ట్గా ప్రిపేర్ చేశాను, ఒకటి క్రిస్పీగా ప్రిపేర్ చేశాను. మా పిల్లలు అయితే నైట్ డిన్నర్కి అయితే ఇదే విధంగా ప్రిపేర్ చేసి మనకి అడిగారు. నైట్ డిన్నర్కి కూడా దోశలు తినేసి పడుకున్నారండి. అంత బాగుంటాయి టేస్ట్ అయితే.